భారతమాత నిరంతరం స్మరణ చేస్తున్నాం దానికోసమే. ఆ భావన కానీ ఈ హిందూ సమాజం కానీ వచ్చినట్టయితే ఈ దేశాన్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. ఉదయం లేచిన దగ్గర నుంచి ఇందాక చెప్పారు ప్రధాన వక్త గారు, కాళ్ళు మొక్కి తల్లి ముందుకు లేవన్నారు. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమత్వ తల్లి మాత జగజ్జనని జగన్మాత, నీ మీద నా కాళ్ళు పెడుతున్నా. చూడండి ఎంత అది ఆవేశంతో బాధతో మనం కాళ్ళు పెడతామండి. బతికి లేచి వెళ్ళిపోవడం కాదు కదా. ఓ తల్లి మాత, ఇంకో జీవితం అంతా నడుస్తుంది కదా, నీ కాళ్ళ మీద నీ మీద నేను కాళ్ళు పెడుతున్నా, ఇక్కడి నుంచి జీవితం నడుచుకోవాల్సిన బాధ్యత నీదే. ఈ భావంతో ఆ తల్లిని స్తుతించి మనం బయలుదేరాలి. స్వాధ్యాయాలు చేస్తారు ఈ విషయం. ఇదేం స్వాధ్యాయాలకి మాధ్యాయం కాని కాదు కదా, అందరికీ నేర్పాలండి కాదు. ఈ ఇంట్లో మీ ఇంట్లో ఈ శ్లోకాన్ని ఎంతమంది చెప్పగలుగుతారు మీ భర్తతో పాటు మీ పిల్లలతో పాటు? కానీ చాలామంది చెప్పరు, నాకు తెలుసు. చెప్పించాలి ఇవాళ. దానికోసం ఈ భజన మండలి మనం నేర్చుకొని ఇక్కడికి రావాలి తప్పితే ఇది నేర్చుకుంది దాచుకోవడం కాదు కదా. దానం చేస్తే డబ్బు కరిగిపోతుంది, పుట్టలు కరిగిపోతుంది. జ్ఞానం కానీ మనం ఖర్చు పెట్టకపోతే జ్ఞానం పెరుగుతుంది. ఎంత జ్ఞానం ఖర్చు పెడితే అంత మీ జ్ఞానం పెరుగుతుందండి. ధనానికి జ్ఞానానికి ఉన్న తేడా అది. కాబట్టి ఈ జ్ఞానాన్ని మీకు పంచిపెట్టడానికి మాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు ఒకటి అంతవరకు. దాన్ని మేము ఉపయోగించుకున్నాం, మీరు కూడా ఉపయోగించుకోవాలి. కాబట్టి తల్లి భారతమాతని ప్రతిరోజు స్మరణ చేసుకుంటూ రెండు విషయాలు చెప్పి పూర్తి చేస్తాను. ఒకటి చెప్పాను ఇందాకే, జీవితం అంతా కూడా ఆనందం. మీకు ఒక్క క్వశ్చన్ వేసి అందరూ మీరు జవాబు చెప్పాలి. మనం ప్రతిరోజు ఛాయ్ తాగుతామండి ఉదయమే, తాగుతాం కదా. ఆ ఛాయలు ఏముంటాయో చెప్పండి.
చాయ్ పత్తి, చక్కెర, పాలు.
ఇంకేముంది?
నీళ్ళు, నీళ్ళు.
నీరు
ఇప్పుడు గ్యాస్ అంటే
ఏమంటే నాలుగు వేస్తే కానీ ఛాయ్ కాదు. స్టవ్ వెలిగిస్తాం అనుకోండి. ఛాయ్ పత్తి ఎక్కడి నుంచి వస్తుందండి?
చెట్టు భూమి నుంచి.
ఆకులే కదా, ఛాయ్ ఆకులే కదా. అదే పంచదార, షుగర్, అది కూడా ఎక్కడి నుంచి వస్తుందండి?
అది చెట్టు భూమి నుంచి.
భూమి నుంచి. చెట్లు పండించాలి, ఫ్యాక్టరీకి వెళ్ళాలి, ఆడించాలి, చక్కెరగా బెల్లంగా రావాలి, బయటికి రావాలి.